హాయ్ వివర్స్, భారీ శుభవార్త. కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లకు అన్ని ఒకటే రోజు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలంగాణ రాష్ట్రంలోని ఈ నెల 30వ తేదీన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి యాదగిరిగుట్ట బోర్డు ఏర్పాటుకు, కొత్త రేషన్ కార్డులకు జారీ, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇండ్లు, భూమి లేని నిరుపేదలకు ఆర్థిక సాయం వంటి అంశాలపై చర్చించే అవకాశం ఉందని సీఎం రేవంత్ రెడ్డి అనుచరులు చెప్పడం జరిగింది. భూమి లేని నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబానికి ఏడాదికి 12,000 ఆర్థిక సాయం అందించబడుతుంది. ఇదిలా ఉండగా ఈ మొత్తాన్ని రెండు విడతలుగా మొదటి విడతలో 6,000 డిసెంబర్ 28, రెండవ విడత మిగిలిన 6,000 వచ్చే సంవత్సరం అందించే ప్రభుత్వ ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. ఈ ఆర్థిక సహాయం ద్వారా భూమి లేని రైతులందరికీ తమ జీవన ప్రణాళికను మెరుగుపరచడానికి, ఆరోగ్య, విద్య మరియు ఇతర అవసరాలకు నిధులు ఉపయోగించుకోవచ్చు. ఈ చర్యల ద్వారా రాష్ట్ర సామాజిక న్యాయం ప్రోత్సహించబడుతుంది. ఇదిలా ఉండగా అంటే ఈ నెల 30న జరిగే కేబినెట్ సమావేశంలో శుభవార్తలు ప్రభుత్వం అందించబడుతుంది. ప్రజల పాలన భాగంగా వీటిని కేబినెట్ ఆమోదించే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.